చెత్త నెట్వర్క్లు ఉన్నాయి ఇక్కడ అసలు. మా డాడీది పోస్ట్ పెయిడ్ అన్నట్టు, పోస్ట్ పెయిడ్ తీసుకున్నాడు. I mean bill payment ఇవ్వాల అయితే పేమెంట్ చేసిండు. అయితే దానిలో ఏంటంటే ఎగ్జాక్ట్ అమౌంట్లో నువ్వు ఎంత పేమెంట్ చేసుకున్నా నీకు అది ఆటోమేటిక్గా కనెక్ట్ చేస్తాడు అన్నట్టు లైన్. నాకు తర్వాత ఆ ఇయర్ ఇప్పుడు లైక్ ఇయర్లో ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు అయింది. సో నువ్వు వెయ్యి రూపాయలు పే చేసుకుంటే మా నెక్స్ట్ ఈ ఫైవ్ హండ్రెడ్ అనేది నెక్స్ట్ బిల్ యాడ్ అవుతుంది. సో అట్లా ఉండేది. ఇప్పుడు ఏమవుతుంది తెలుసా, ఫిఫ్టీన్ హండ్రెడ్ బిల్ అయితే థౌజండ్ రూపీస్ పే చేసిన తర్వాత రిమైనింగ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది కదా, ఆ రిమైనింగ్ ఫైవ్ హండ్రెడ్ పే చేస్తే నేను నీకు లైన్ యాక్టివేట్ చేస్తుండు, లేకపోతే డాటా వస్తలేదు, కాల్స్ కూడా కనెక్ట్ యాక్టివేట్ చేస్తారు కదా. పోనీ సరే వీడు చేసేటట్లేడు కదా అని ఆయన అమౌంట్ కూడా పే చేస్తే ఏం చేస్తుండు, అది స్టిల్ పెండింగ్లోనే, అది ఇంకా లైన్ కనెక్ట్ చేస్తలేరు. ఏమైంది దాన్ని కనెక్ట్ వాళ్ళ ఆప్షన్ ఇచ్చింది మళ్ళీ రీకనెక్ట్ అని, దాని మీద క్లిక్ చేస్తే ఏమవుతుంది, ఎర్రర్ వస్తుంది. ఇట్లాంటి సర్వీస్ అన్నాక పోస్ట్ పెయిడ్ ఒకటి తీసుకుంటాడు. ఏదో మనకు శాలరీ వచ్చే టైంకి అవి మనకు పేమెంట్ ఒక్కొక్కసారి ఉంటే ఉండే, అందుకే పోస్ట్ పెయిడ్ తీసుకుంటే లేదా లాస్ట్ అయినా కట్టుకోవచ్చు కదా అని అది తీసుకుంటే దానిలో కూడా దారుణం, ఎంత పడితే అంత బిల్లు, దారుణంగా అసలు. పోస్ట్ పెయిడ్ ఎక్కడైనా అంత పడేది, దానికి ఏం ఉండదు చాలా. దానికన్నా నార్మల్గా ప్రీపెయిడ్ చాలా బెస్ట్. ఎక్కడైనా మీరు ఏ కంట్రీస్లో చూసుకున్నా ప్రీపెయిడ్ యూజ్ చేసుకోరు, ఈ పోస్ట్ పెయిడ్లకు ఈ టెన్షన్ పెట్టుకోకూడదు. అది ఎట్లా అంటే పేమెంట్ చేసి కూడా వెయిట్ చేయాలి మనం. ఈ ప్రీపెయిడ్ అట్లా ఏం ఉండదు, పేమెంట్ చేసుకున్నామా మంత్లీ మంత్లీ ఆటోమేటిక్గా అదే అవుతుంది. మళ్ళీ మన అట్లీస్ట్ వాటికి ఒకసారి ఫ్రీ డేటా కూడా ఇస్తుంటారు. ఈ ఫ్రీ పోస్ట్ పెయిడ్లో ఏం ఉండదు. ఇప్పుడు మంత్లీ ఇచ్చేది వాడు మళ్ళీ రెడ్యూస్ చేసి పలానా డాటా ఇంత అని పెడతారు. దానికి మళ్ళీ అన్లిమిటెడ్ తొక్కలో లిమిటెడ్ అని ఒకటి పేరు. అన్లిమిటెడ్ ఇంతవరకు అన్లిమిటెడ్ అనేది ఎక్కడ ఉండదు. ఉండేది నేను ఫస్ట్ టైం చూసిన అన్లిమిటెడ్ ఎప్పుడు వచ్చిందంటే ఒకసారి రీఛార్జ్ చేయించినప్పుడు స్పిన్ వచ్చింది అన్నట్టు, like one G B per day. నేను ఒకసారి చెప్పినది ఆల్రెడీ, వన్ జీబీ అట్లా ఫ్రీ వచ్చేది. అట్లా స్పిన్ తిప్పినప్పుడు అలా locals thirty, local calls thirty, internet three hundred local calls, three hundred international, One G B, two G B, ten G B unlimited data per one day అట్లా ఇచ్చిండు అన్నట్టు. అప్పుడు ఒకసారి అన్లిమిటెడ్ వచ్చింది. అన్లిమిటెడ్ వస్తే నేనేమనుకున్నా, అట్లేముంటుంది అది ఎప్పుడో వస్తుంది, ఒక రెండు మూడు గంటలు వస్తే తర్వాత ఇస్తుంది కావచ్చు నేను అనుకున్నా. కానీ ఆ డే మొత్తం వచ్చింది అన్లిమిటెడ్గా. సో అది అన్లిమిటెడ్గా. బట్ నార్మల్గా మీరు ఈ ప్రోపే ఇది పోస్ట్ పెయిడ్లో తీసుకుంటే మీకు అన్లిమిటెడ్ ఏం ఉండదు, అది నెట్వర్క్ స్పీడ్ ఉండదు, ఏం ఉండదు, ఇవే డ్రామాలు ఉంటాయి వెళ్ళి ఎక్కడికైనా అంతే. చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో అది మ్యాటర్.